శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర, ఇరవై ఐదవ అధ్యాయము. దాము అన్నా కాశార్, అహమదునగరు. ఒక్కటి సట్టా వ్యాపారము, రెండు మామిడిపండ కథ ప్రస్తావన. భగవదవతారమును, పరబ్రహ్మస్వరూపుడును, మహాయోగేశ్వరుడును, కరుణాసాగరుడును అగు శ్రీ సాయినాథునకు సాష్టాంగ చూడామణియగు శ్రీ సాయినాథ మహారాజుకు జయమగుగాక. సమస్త శుభములకు నిలయము మన ఆత్మారాముడు, భక్తుల పాలిటి ఆశ్రయదాత అగుసాయికి జయమగుగాక. జీవితాశయమును పరమావధినిగాంచిన బాబాకు ప్రణామములు. సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. మనకు కావలసినది వారియందు మన పూర్వకమైన భక్తి. భక్తునకు స్థిరమైన నమ్మకము, పూర్ణభక్తియున్నప్పుడు వాని కోరికలన్నీయు శీఘ్రముగా నెరవేరును. హేమాడ్ పంతు మనస్సునందు బాబా జీవితలీలలను వ్రాయుకోరిక జనించగనే బాబా వెంటనే అతనిచే వ్రాయించెను. సంగ్రహముగా సంగతులను వ్రాసికొనుమని బాబా ఆజ్ఞ ఇచ్చిన వెంటనే హేమాడ్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథరచనకు కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యము కలిగి దానిని ముగించెను. దానిని వ్రాయుయోగ్యత మొదట అతనికి లేకుండెను. కాని బాబా దయాపూరితమగు ఆశీర్వచనములచే దాని నతడు పూర్తి చేయగలిగెను. ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది. అది ఒక చంద్రకాంతిమణి వంటిది. దాని నుండి సాయిలీలలను నమృతము స్రవించును. దానిని చదువరులు మనసార త్రాగవచ్చును. భక్తునకు సాయియందు పూర్ణమైన హృదయపూర్వకమగు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి, యపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను. వాని యోగక్షేమములు బాబా చూచుచుండెను. అహ్మద్ నగర నివాసియగు దామోదర్ సావల్ రామ్ రాసనే కాసార్ ఉరఫ్ దాము అన్నా కథపైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణముగా దిగువనివ్వబడినది. ఆరువ అధ్యాయములో శ్రీరామనవమి యుత్సవ సందర్భమున ఇతని గూర్చి చెప్పితిమి. చదువరులు దానిని జ్ఞప్తియందుంచుకొని ఏ యుందురు. అతడు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరమున శ్రీరామనవమి ఉత్సవము ప్రారంభించినప్పుడు షిరిడీకి పోయెను. అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతాకమొకటి కానుకగా నిచ్చుచున్నాడు. అదియునుగాక ఉత్సవమునకు వచ్చు బీదలకు అన్నదానము చేయుచున్నాడు.
అతని జట్టి వ్యాపారములు. ఒక్కటి ప్రత్తి. బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నాకు ప్రతిలో జడ్డి వ్యాపారము చేసి భాగస్థుడుగా సుమారు రెండు లక్షల రూపాయలు లాభము సంపాదించవలెనని వ్రాసెను. వ్యాపారము లాభకరమైనదనియు నెంత మాత్రమూ ప్రమాదకరము కాదనియు కనుక అవకాశము పోగొట్టుకొనవలదనియు అతడు వ్రాసెను. దాము అన్నా ఆబేరమును చేయుటయ్యా మానుటయ్యా అను నాందోళనలో పడెను. జట్టి వ్యాపారమును చేయుటకు వెంటనే నిశ్చయించుకొనలేకుండెను. దాని గూర్చి బాగుగా ఆలోచించి తాను బాబా భక్తుడగుటను వివరములతో శ్యామాకొక ఉత్తరము ప్రాసి బాబానడిగి వారి సలహాను తెలుసుకొనమనెను. ఆ మరుసటి దినము ఆ ఉత్తరము శ్యామాకు ముట్టెను. శ్యామా దానిని తీసుకుని మసీదుకు బోయెను. బాబా ముంద్రబట్టాను. బాబా ఆ కాగితమేమని అడిగెను. సమాచారమేమనెను. శ్యామ అహ్మద్ నగరు నుండి దాము అన్న ఏదో కనుగొనుటకు వ్రాసినాడనెను. బాబా ఇట్లనెను, ఏమి వ్రాయుచున్నాడు? ఏమి ఎత్తువేయుచున్నాడు? భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందక ఆకాశమున కెగుర ప్రయత్నించుచున్నట్లున్నది. వాని యుత్తరము చదువుము. బాబా చెప్పినదే ఆయుత్తరములో గల సమాచారమని శ్యామ. దేవా, నీవిక్కడనే ప్రశాంతముగా కూర్చుని భక్తుల నాందోళన పాలు చేసెదవు. వారు వ్యాకుల్లగుటతో వారి నిచట కీడ్చుకుని వచ్చెదవు. కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖల రూపముగాను తెచ్చెదవు. ఉత్తరములోని సంగతులు తెలిసియు నన్నేల చదువుమని బలవంత పెట్టుచున్నావు అనెను. బాబా ఇట్లనియే, ఓ శ్యామ, దయచేసి చదువుము. నా నోటికి వచ్చినది నేను మాట్లాడెదను. నన్ను విశ్వసించువారెవరు? అప్పుడు శ్యామ ఉత్తరము చదివెను. బాబా జాగ్రత్తగా విని కనికరముతో నిట్లనియే, సేటుకు పిచ్చి ఎత్తినది. అతని గృహమందే లోటు లేదని వ్రాయుము. తనకున్న సగము రొట్టెతో సంతుష్టి చెందుమని వ్రాయుము. లక్షలార్జించుటకు ఆయాసపడవద్దని చెప్పుము. శ్యామ జవాబును పంపెను. దానికొర కాతురతతో దాము అన్నా కనిపెట్టుకుని యుండెను. జాబు చదువుకుని అతడు తన ఆశయంతయు అడియాసయ్యనదనుకొనెను. కాని స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము వ్రాయుటకు భేదము కలదని శ్యామ వ్రాయుటచే తానే స్వయముగా షిరిడీ వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవలెనని అనుకొనెను. అందుచే షిరిడీకి వెళ్ళెను.
బాబాకు నమస్కరించెను. బాబా పాదములు ఒత్తుచు కూర్చుండెను. అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారము గూర్చి అడుగుటకు ధైర్యము చాలకుండెను. బాబా సహాయపడినచో వ్యాపారములో కొంత లాభము బాబాకిచ్చినచో బాగుండు ననుకొనెను. ఇట్లు రహస్యముగా దాము అన్న తన మనస్సున ననుకొనెను. బాబాకు తెలియనిదేమీ లేదు. అరచేతనున్న యుసిరికాయవలె భూత భవిష్యత్ వర్తమానమును కూడా బాబా తెలిసినవారు. బిడ్డకు తీపి వస్తువులు కావలయును, కాని తల్లి చేదుమాత్రలిచ్చును. తీపి వస్తువులు ఆరోగ్యమును జరచును, చేదుమాత్ర లారోగ్యమును వృద్ధి చేయును. తల్లి తన బిడ్డ యొక్క మేలును కాంక్షించి బుజ్జగించి చేదుమాత్రలే ఇచ్చును. బాబా దయగల తల్లి వంటివారు. తన భక్తుల భవిష్యత్ వర్తమానముల లాభముల గూర్చి బాగుగా తెలిసినవారు. దాము అన్న మనస్సును గనిపెట్టి బాబా ఇట్లనెను, ప్రపంచ విషయములలో తగుల్కొనుటకు నాకిష్టము లేదు. బాబా యొక్క ఆ సమ్మతి గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనెను. రెండు ధాన్యముల బేరము. పిమ్మట ధాన్యము, బియ్యము, గోధుమలు మొదలగువాని వ్యాపారము చేయు తలపెట్టాను. ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి ఇట్లనెను, నీవు ఐదు నేర్ల చొప్పున కొని ఏడు సేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును. కనుక నీ వ్యాపారము కూడా మానుకొను మనెను. కొన్నాళ్లు వరకు ధాన్యము ధర హెచ్చుగానే యుండెను. కాని ఒక మాసము రెండు మాసములు వర్షములు విశేషముగా కురిసెను. ధరలు హఠాత్తుగా పడిపోయెను. ధాన్యములు నిలువ చేసిన వారెల్ల నష్టపడిరి. ఈ దురదృష్టము నుండి దాము అన్నా కాపాడబడెను. ప్రతి జట్టి వ్యాపారము కూడా కూలిపోయెను. ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయముతో వ్యాపారము చేసెను. మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టము వచ్చెను. బాబా తనను రెండుసార్లు గొప్ప నష్టముల నుండి తప్పించెనని దాము అన్నాకు బాబా ఎందుగల నమ్మకము హెచ్చెను. బాబా మహాసమాధి చెందు వరకు వారికి నిజమైన భక్తుడుగా నుండెను. వారి మహాసమాధి పిమ్మటగూడా ఇప్పటి వరకు భక్తితో నున్నాడు. ఆమ్రలీల మామిడి పండ్ల చమత్కారము. ఒకనాడు మూడు వందలు మామిడి పండ్ల పార్సెలు వచ్చెను. రాలయను మామలతదారు గోవా నుంచి శ్యామ పేరున బాబాకు పంపెను. అది తెరచునప్పటికీ పండ్లన్నీయు బాగానే యుండెను. ఆది శ్యామ స్వాధీనములో పెట్టిరి. అందులో నాలుగు పండ్లు మాత్రము బాబా కొలంబలో పెట్టెను. బాబా, ఈ నాలుగు దాము అన్నాకు, అవి అక్కడనే యుండవలే నన్నెను. దాము అన్నాకు ముగ్గురు భార్యలు గలరు.
అతడే చెప్పిన ప్రకారము వానికిద్దరే భార్యలు. కాని అతనికి సంతానము లేకుండెను. అనేక జ్యోతిష్కులను సంప్రదించెను. అతడు కూడా జ్యోతిష్యమును కొంతవరకు చదివెను. తన జాతకములో దుష్టగ్రహ ప్రభావముండుటచే అతనికి సంతానము కలుగునవకాశము లేదనుకొనెను. కాని అతనికి బాబాయందు మిక్కిలి నమ్మకము గలదు. మామిడి పండ్లు అందిన రెండు గంటలకు అతడు షిరిడీకి చేరి బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లనెను: అందరూ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు, కాని అవి దాము కొరకుంచినవి. కావున అవి దాముయే తిని చావవలెను. దాము ఈ మాటలు విని భయపడెను. కాని మహాల్సాపతి దాని నీట్లు సమర్థించెను. చావనున్నది అహంకారమును గూర్చి, దానిని బాబాయందు చంపుట యొక్క ఆశీర్వాదము. బాబా యతడి నిట్లనియే, నీవు తినవద్దు, నీ చిన్న భార్యకిమ్ము. ఈ ఆమ్రలీల ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించును. దాము ఆ ప్రకారమే చేసెను. కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయెను. జ్యోతిష్కుని మాటలు ఉత్తవాయెను. బాబా మాటలు వారి సమాధికి పూర్వమేగాక ఇప్పుడు గూడవారి మహాత్మ్యమును స్థాపించుచున్నవి. బాబా ఇట్లనెను: సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడును. అవి మీకు ఆశను నమ్మకమును కలిగించును. నేనేగాక నా సమాధి కూడా మాట్లాడును, కదులును. మనస్ఫూర్తిగా శరణుజొచ్చిన వారితో మాట్లాడును. నేను మీ వద్ద నుండనేమో అని మీరాందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఎందుంచుకొనుడు. నాయందే మన పూర్వకముగను హృదయపూర్వకముగను నమ్మకముంచుడు. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. హేమాడ్ పంతు ఈ అధ్యాయము నౌక ప్రార్థనతో ముగించుచున్నాడు. ఓ సాయి సద్గురు భక్తుల కోరికల నెరవేర్చు కల్పవృక్షమ, మీ పాదముల మేమెన్నటికి మరువకుందుముగాక. మీ పాదముల నెప్పుడు చూచుచుండదముగాక. ఈ సంసారమున చావు పుట్టుకలచే మిక్కిలి బాధపడుచుంటిమి. ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపుము. మా ఇంద్రియములు విషయములపై బోనీయకుండా అడ్డుకొనుము. మా దృష్టిని లోపలకు మరల్చి ఆత్మతో ముఖాముఖి జేయుము. ఇంద్రియములు మనస్సు బయటకు పోవు నైజమునాపునంతవరకు ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు. అంత్యకాలమున కొడుకుగాని భార్యగాని స్నేహితుడుగాని ఉపయోగపడరు. నీవే మాకు ఆనందమును మోక్షమును కలుగజేయువాడవు. వివాదములందు దుర్మార్గపు పనులందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశింపజేయుము. నీ నామస్మరణము చేయుటకు జిహ్వయుత్సహించుగాక. సమాలోచనలు అన్ని మంచివే అగుగాక, చెడ్డవే అగుగాక తరిమివేయుము.
మా గృహములను శరీరములను మరచునట్లు జేయుము. మా అహంకారమును నిర్మూలింపుము. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తియందుండునట్లు చేయుము. తక్కిన వస్తువులన్నిటినీ మరచునట్లు జేయుము. మనశ్చాంచల్యమును తీసివేయుము. దానిని స్థిరముగా ప్రశాంతముగా నుంచుము. నీవు మమ్ములను గట్టిగా పట్టియుంచినచో మా అజ్ఞానాంధకారము నిష్క్రమించును. నీ వెలుతురునందు మేము సంతోషముగా నుండెదము. మమ్ములను నిద్ర నుండి లేపుము. నీ లీలామృతము త్రాగుభాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలనను కలిగినది. నోటు దాము అన్న ఇచ్చిన వా మూలము ఈ సందర్భమున గమనింపదగినది. ఒకనా డనేక మందితో నేనుగూడ బాబా పాదముల వద్ద కూర్చుని ఉన్నప్పుడు నా మనస్సున రెండు సంశయములు కలిగెను. ఆ రెంటికి బాబా ఇట్లు జవాబిచ్చెను. ఒక్కటి, సాయిబాబా వద్ద అనేక మంది గుమిగూడ్చున్నారు. వారందరూ బాబా వలన మేలు పొందెదరా? దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను. మామిడి చెట్ల వైపు పూత పూసియున్నప్పుడు చూడము. పువ్వులన్నీ పండ్లు అయినచో నెంత మంచి పంట అగును. కాని అట్లు జరుగున? పువ్వుగానే చాలమటుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెన రాలిపోవును, కొన్ని మాత్రమే మిగులును. రెండు. ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరము విడిచిన పిమ్మట నా జీవితమనే ఓడ నెట్లు నడపగలను? అది ఎటో కొట్టుకుని పోవునా? అయినచో నాగతి ఏమి? దీనికి బాబా జవాబిట్లు ఇచ్చాను. ఎక్కడైనను నెప్పుడైనను నా గురించి చింతించినచో నేనక్కడనే యుండెదను. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానము ప్రకారము వారు నెరవేర్చుచుండిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది తరువాత కూడా నెరవేర్చుచున్నారు. ఇప్పటికి నాతోనే యున్నారు. ఇప్పటికీ నాకు దారి చూపుచున్నారు. ఇది పంతొమ్మిది వందల పదికు పదకొండు కాలములో జరిగెను. నా సోదరులు వేరుపడిరి. నా సోదరి కాలధర్మము నొందెను. దొంగతనము జరిగెను. పోలీసు విచారణ జరిగెను. ఇవన్నీయు నన్ను కల్లోలపర్చినవి. నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యెను. నేను జీవితమును సుఖములను లక్ష్యపెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశముతో శాంతింపచేసి అప్ప కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందుగావించిరి. నా నుదుట చందనము పూసిరి. నా ఇంటిలో దొంగతనము జరిగినది. నాకు ముప్పది సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను. అతడు నా భార్య యొక్క నగలపెట్టె దొంగలించెను. అందులో శుభమగు సత్తు ఉండెను. బాబా ఫోటో ముందెడ్చితిని. ఆ మరుసటి దినమే ఆ మనిషి నగలపెట్టెను తిరిగి ఇచ్చివేసి క్షమాపణ కోరెను. ఇరువది ఐదవ అధ్యాయము సంపూర్ణము.